సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ శుక్రవారం ఐదో సంవత్సరం నూట పదహారో రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఉపాధ్యక్షుడు అయిత సత్యనారాయణ, ఫ్రెండ్స్ ఫర్ you association అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయం అని అన్నారు. మనం ఫౌండేషన్ మాజీ చైర్మన్ ఉత్తునూరి సంపత్ గుప్తా జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహారంతో పాటు అరటిపండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగిందని, వ్యాపార రాజకీయ రంగంలో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న ఉత్తునూరి సంపత్ గుప్తా ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Lions club zone chairman lion నేతి శ్రీనివాస్, లయన్ దూబకుంట లక్ష్మణ్, కొమరవెల్లి ప్రవీణ్, ఆరీఫ్, దోమకొండ సతీష్, వెంకటేష్, నరేందర్ రెడ్డి, మసూద్, రాము, ప్రసాద్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మాతా శిశు మాతా శిశు గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అల్పాహార కార్యక్రమంలో మనం భాగంగా మనం ఫౌండేషన్ మాజీ చైర్మన్, ఎఫ్ఎఫ్యు సభ్యుడు మా సంపత్ ముత్తునూరి సంపత్ సేట్ బర్త్డే సందర్భంగా మాతా శిశు సంక్షేమ మాతా శిశు హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని మరియు అదేవిధంగా బ్రె- బ్రెడ్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా ఆర్యవైశ్య ఐవీఎఫ్ అధ్యక్షులు నేతి సీనన్న గారు మరియు ఐతే సత్యమన్న గారు మరియు ఎఫ్ఎఫ్యు మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉత్తునూరి స- సంపత్ ఎన్నో సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, యాక్టివ్గా ఉంటూ, అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందులో భాగ భాగస్వామి అవుతున్నటువంటి ఉత్తునూరి సంపత్ గారు ఇదే విధంగా మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మన గజ్వేల్ పట్టణంలో మాతా శిశు క్షేత్రం హాస్పిటల్ నందు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో సుమారు ఐదు సంవత్సరాల నుంచి ప్రతినిత్యం పేషెంట్లకు, వారి తరపున వచ్చిన బంధువులకు అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేసిన భాగంగా ఈరోజు మా వ్యాపారవేత్త, మనం ఫౌండేషన్ మనం ఫౌండేషన్ మాజీ చైర్మన్, ఐవీఎఫ్ సభ్యుడు ఉత్తునూరి సంపత్ గారి నలభై పుట్టినరోజు సందర్భంగా ఈరోజు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో, ఫ్రెండ్స్ ఫర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయడం. మా సంపత్ సేట్ గారు ఇటువంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకొని ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి మాత.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం. మా ఆత్మీయ మిత్రుడు ఉత్తునూరి సంపత్ సేటు మనం ఫౌండేషన్ మాజీ చైర్మన్, అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త, నిగర్వి, నిరాడంబరుడు, స్నేహశీలి, మృదు స్వభావి, వ్యాపారంలో రాణిస్తూ సమాజ సేవలో తన వంతు పాత్ర పోషిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న మా ఉత్తునూరు సంపత్ సేటు జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిరోజు నిర్వహిస్తున్న ఉచిత అల్పాహారంలో భాగంగా ఇక్కడ అల్పాహారంతో పాటు అరటిపండ్లు పంపిణీ చేసి వారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క లయన్ మిత్రునికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ నేతి సీనన్నకు, అలాగే పట్టణ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడు అయిత సత్యమన్న గారికి, అలాగే ఎఫ్ఎఫ్యు టీం అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సంపత్ సేటు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సంపత్ సేటు మంచి మనసు, సేవ చేయాలనే దృక్పథం, రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంది, ఒక రాజకీయ నేతగా ఎదగాలనే ఆకాంక్ష తనకున్నది, తను కోరుకున్నది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి, జై వాసవి.
జై బాస్.